నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. 2 కేజీల బెల్లానికి 2 కొబ్బరికాయలండి, 4 కేజీల బియ్యం పిండి అండి. ఆ బెల్లం కరిగినాక కొబ్బరి కూడా దాంట్లో వేసుకుని పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇదైతే అరిసెల పాకం కాదండి, దానికంటే కొంచెం ఉండపాకం కాకుండా కొంచెం తేలిక పాకం అనమాట. దగ్గరికి రావాలి, ఉండపాకం కంటే కొంచెం లేత పాకం తీసుకోవాలి. కొబ్బరి వేస్తాం కదండి, అడుగంటి పోద్ది, అందుకని దగ్గర నుండి తిప్పాలండి, అడుగంటకుండా చక్కగా. పాకానికి అయితే వచ్చింది, ఇంకా రాలేదండి, ఇంకా పాకం రాలేదని మమ్మ ఉంచింది. అదిగోండి ఇప్పుడైతే వచ్చింది ఉండపాకానికి. అదిగోండి ఆ పాకం రావాలి, అలా ఉండలాగా రావాలి. అయితే గట్టి ఉండలాగా కాదు, అరిసెల పాకానికి అయితే గట్టి ఉండపాకం. అది దింపేసి వెంటనే పిండి పోసుకుని కలుపుకోవాలండి. పాకం అనేది సరిగ్గా వస్తే బూరెలు అనేది బాగుంటాయండి. గట్టి పాకం వచ్చిందనుకోండి గట్టిగా ఉంటాయి బూరెలు. కొబ్బరి బూరెలు ఎప్పుడు మెత్తగా ఉండాలండి. 2 కేజీల బెల్లానికి 3 కేజీల పైన అయితే బియ్యం పడుతుందండి. బియ్యం పిండి 4 కేజీలు పట్టించుకుంటే మంచిది. ఒక్కో బెల్లం అయితే లాగుతుంది, ఒక్కో బెల్లం అయితే లాగదండి. మా అమ్మ ఎడం చేత్తోనే ఎక్కువ చేస్తుందండి, ఎడం చేత్తోనే తిప్పుతుంది ఎక్కువ. చలివిడి అనేది ఎప్పుడు లూజ్గా ఉండాలండి. ఇలా గడితో పట్టుకుంటే కిందకి జారుతూ ఉంటే కొబ్బరి బూర అనేది బాగా వస్తుంది. మనం పప్పులు చేసుకునేటప్పుడు కూడా చక్కగా మెత్తగా అనేది ఉంటుందండి. బాగా అంతా కలిసిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకుని పక్కన పెట్టుకోవాలి. అరిసె అనేది పెద్దగా చేస్తాం కదండి, కొబ్బరి బూరెలు మాత్రం చిన్నగా చేసుకోవాలి. కాకైతే ఎక్కువ ఉండకూడదండి, చిన్న కాకలో ఉంచి వేసుకోవాలి. అప్పుడే ఎక్కువ కాకుంటే కనుక పైన నల్లబడిపోతుంది, లోపల అయితే కాలదండి. అందుకని కొంచెం కాక తక్కువ ఉంచుకుని వేసుకున్నట్టు ఒక 2 మినిట్స్ కూడా కాదండి, వెంటనే కొంచెం రంగు రాగానే తీసేయచ్చు. అప్పుడు కొబ్బరి బూర అనేది బోలి వస్తుంది, చక్కగా మెత్తగా ఉంటుందండి. మా అన్నయ్య, మా అమ్మ అలసిపోయిందని పక్కన కూర్చోబెట్టి మా అన్నయ్య వచ్చాడు కొంతసేపు తీయడానికి. పప్పులు మేమైతే చేస్తాం కదండి, కానీ పాకం అయి పట్టాలంటే మాత్రం మా అమ్మ ఎక్స్పర్ట్, బాగా పడుతుంది, బాగా చేస్తుంది కూడా. అందుకని మా అమ్మనే కూర్చోబెడతాం పొయ్యి దగ్గర, పక్క నుండి మేము అన్నీ అందిస్తాం, పప్పులు అవి చేస్తాం. కానీ మా అమ్మ పాకం అయితే పట్టాలంటే మాత్రం మా అమ్మే, మా వల్ల అయితే కాదండి. చూసారా పొంగుతుంది, ప్రతి ఒక్క బూరు పొంగుతుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి అండి. Please like, share and subscribe to my channel for more videos. ఒక్క లైక్ కట్టొచ్చు కదండి.